Hello people, welcome back to my channel. ఈరోజు బీరకాయ పొట్టుతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బీరకాయ పొట్టులో ఫైబర్ కంటెంట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇది హార్ట్కి అండ్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్తే మనం స్టవ్ పైన కడాయి పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తర్వాత పల్లీలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత దాన్ని మిక్సర్ జార్లో వేసుకోవాలి. ఇంకా అదే ఆయిల్లో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి చిటపల్లాడిన తర్వాత ఐదారు పచ్చిమిర్చి అయితే వేసి కొద్దిగా మగ్గించుకోవాలి. తర్వాత మనం బీరకాయ ముట్టును అయితే అందులో వేసుకోవాలి. ఇది కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనమైతే సన్నగా కట్ చేసిన టమాటా అయితే వేసుకోవాలి. టమాటా అనేది తొందరగా మగ్గడం కోసం వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, తర్వాత పులుపు కోసం రెండు రెబ్బల చింతపండు అయితే వేసుకోవాలి. మనం పక్కన పెట్టుకున్న పల్లీలను అయితే మిక్సీ పట్టుకోవాలి ఫస్ట్. తర్వాత అందులో బీరకాయ పొట్టునైతే వేసి కొద్దిగా వాటర్ పోసి అయితే మిక్సీ పట్టుకోవాలి. తాలింపు కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు, పొట్టు మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, కచ్చాపచ్చ దంచిన వెల్లుల్లి, తర్వాత చిటికెడంత పసుపు వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న బీరకాయ పొట్టు పచ్చడి అయితే అందులో వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి. మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూసిన సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thank you for watching.